ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, నవంబర్ ఐదు బుధవారం పౌర్ణమి రోజు సరిగ్గా నీకు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఇది నువ్వు మిస్ చేసుకోవద్దు. ఈ వార్త విన్న తరువాత ఎగిరి గంతేస్తావు అనంటే ఆ వార్త ఎటువంటి వార్త అని చెప్పి నువ్వు అర్థం చేసుకోవాలి. ఇది కనుక నువ్వు నిర్లక్ష్యం చేసుకుంటే నీ యొక్క అదృష్టాన్ని నీ కాలితో నువ్వు తన్నుకున్నట్లు అవుతుందన్నమాట. కాబట్టి చెప్పే ప్రతి మాటని కూడా నీ కోసం మాత్రమే చెప్తున్నాను, చివరి వరకు విను. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా సంతోషాలు నిండాలి అంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాంటాక్ట్ అవ్వండి. తప్పకుండా మీ సమస్యలన్నీ కూడా పూర్తిగా తీరిపోయి మీరు ఆనందంగా ఉంటారు. ఇక బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, నవంబర్ ఐదు బుధవారం అంటే కార్తీక పౌర్ణమి. ఈ యొక్క పౌర్ణమి రోజు నీకు ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. సరిగ్గా రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు నీ జీవితాన్ని మార్చేసే ఒక అద్భుతమైన వార్తని నువ్వు వినబోతున్నావు. బిడ్డ, మొదట నీ యొక్క మనస్థితి గురించి నేను మాట్లాడతాను, జాగ్రత్తగా విను. చిన్న చిన్న ఆలోచనలు, ఆ చిన్న చిన్న ఆలోచనలనే పెరిగి పెరిగి పెంచి పెంచి పోషించి పెద్దవాటిలాగా మార్చేసుకుంటున్నా. ఎందుకు ఇలా చేస్తున్నావో నాకు నిజంగా అర్థం కావడం లేదు. మనిషి జీవితం అన్న తరువాత ఈ యొక్క ఈశ్వరుడు భూమి మీదకి మానవ జన్మనిచ్చిందే కొన్ని కర్మలని అనుభవించడానికి. ఆ కర్మలను పూర్తి కాకముందే ఈ యొక్క ప్రాణం అనేది నీ యొక్క శరీరం నుంచి బయటకు వెళ్ళదు. ఎందుకంటే ఈ కర్మానుసారం పూర్తిగా నువ్వు ఈ జన్మలో అనుభవించి తీరాల్సిందే. అదేవిధంగా ఈ జన్మలో నువ్వు చేసుకున్నటువంటి పాపకర్మలని అనుసరించి మరు జన్మలో నువ్వు ఏ విధంగా పుట్టాలి అనేది ఈశ్వరుడు ఖచ్చితంగా నిర్ణయిస్తారు. కాబట్టి ఈ జన్మలో చేసుకునే పాప పుణ్యాల ఫలితం మరు జన్మలో అనుభవించాల్సి ఉంటుంది. ఇది ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్ట సుఖాలు ఏవి ఏమైనప్పటికీ కూడాను కేవలం నీ యొక్క కర్మ ఫలితం మాత్రమే అని చెప్పలేము. ఎందుకంటే నీ యొక్క తల్లిదండ్రుల యొక్క కర్మ ఫలితాలు కూడా నువ్వు అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి నువ్వు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక ఇక్కడ నువ్వు మొదట నువ్వు చేస్తున్న పనులు ఏంటి, నీ యొక్క పనుల ఫలితంగా నీ బిడ్డలు ఎటువంటి ఫలితాలను అనుభవిస్తారు అనేది నువ్వు జ్ఞప్తికి ఉంచుకొని చేస్తే సరిపోతుంది. నువ్వు నా భక్తురాలిగా ఎంచుకోబడ్డాను నేను అంటే కనుక దానికి కారణం నువ్వు చేస్తున్న మంచి పనులు, నీకున్నటువంటి మంచి మనసు, నీకున్నటువంటి జాలి గుణం. ఎదుటివారు కష్టాల్లో ఉన్నారు అంటే అస్సలు ఆలోచించకుండా ఎటువంటి కల్మషం లేకుండా వారి యొక్క కష్టాలని నువ్వు తీర్చాలి అని చెప్పి అనుకోవడం. ముఖ్యంగా ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక నీ యొక్క బాధలు కష్టాలు అనేవి మానవ జీవితంలో ఎవరికైనా కానీ ఉండేవే అని చెప్పి. ఈ విధంగా కొంచెం సంతోషం రాగానే ఎగిరెగిరి పడుతూ ఉంటావు, అలాగే కొంచెం దుఃఖం రాగానే కృంగిపోతూ ఉంటావు. ఈ యొక్క మనిషి జీవితంలో కష్ట సుఖాలు అనేవి చీకటి వెలుతురులాగా వచ్చి వెళ్ళిపోయేవే అని చెప్పి గుర్తుంచుకోవాలి. ఇక్కడ ఏది కూడా శాశ్వతం కాదు అని చెప్పి ముఖ్యంగా ఈ సత్యాన్ని అందరూ గ్రహించాలి. బిడ్డ, ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఇక్కడ వెయ్యి కోట్లు ఉన్నవాడైనా కానీ, లేదా ఏ పూటకా పూట తెచ్చుకొని తినేవారైనా కానీ ఖచ్చితంగా వారు కడుపుకి ఎంతవరకు పడుతుందో అంతవరకు మాత్రమే తినగలుగుతారు. అంతకు మించి ఒక్క ముద్ద కూడా ఎగస్ట్రా తినలేరు. అదేవిధంగా పొట్టు పరుపుల మీద పడుకునేవాడి యొక్క నిద్ర, ఈ యొక్క మంచాల మీద కుక్కి మంచాలలో నులక మంచాలలో పడుకునేవాడి యొక్క నిద్ర, ఇద్దరి నిద్ర కూడా సమానమే. ఎందుకు అంటే మనిషి యొక్క ప్రాణం అనేది ఎదుటి వారికి నీకు ఉన్నది కూడా సమానం. ఇక్కడ నేను ఏం చెప్తున్నాను అనేది నీకు అర్థం కావాలి అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, జాగ్రత్తగా విను.
ఒక మనిషి తన యొక్క తప్పు అనేది తెలియకుండా, అంటే తను నేను తప్పు చేస్తున్నాను అని చెప్పి తెలియక తప్పు చేసినా, తరువాత అయ్యో నేను తప్పు చేశానే అని చెప్పి బాధపడినా తప్పు తప్పే అవుతుంది. తెలిసి పసిపిల్ల ఒక నిప్పు దగ్గరికి వెళ్ళి ఆ నిప్పును పట్టుకుంటే అయ్యో అది పసిబిడ్డ, దాన్ని కాల్చకూడదు అని చెప్పి ఆ నిప్పు అనుకుంటుందా? అనుకోదు కదా. అదేవిధంగా కర్మ కూడా ఆ యొక్క తప్పుకి ఖచ్చితంగా నువ్వు ఏ కర్మ ఫలితాన్ని అనుభవించాలో అది ఖచ్చితంగా రిటర్న్ అనేది నీకు వస్తుంది. నువ్వు అనుకుంటూ ఉంటావు, నేను ఈ జన్మలో చేసిన పాప కర్మలు ఏమీ లేవు, అయినా కూడా నేను కష్టాలని అనుభవిస్తున్నాను అని చెప్పి. ఈ జన్మలో చేసిన పాప కర్మలు ఏమీ లేకపోయినప్పటికీ కూడాను నువ్వు తెలుసో తెలియకో చేసిన కొన్ని కర్మలు అనేవి ఈ జన్మలో కూడా ఉన్నాయి. అవేంటో చెప్పమంటావా? మొదట నీ తల్లిదండ్రులను నువ్వు ఎదిరించి మాట్లాడటం. ఎందుకంటే కడుపున పడ్డ దగ్గర నుంచి తన బిడ్డే ప్రాణంగా తను ఆ యొక్క రక్తాన్ని ఒక బిడ్డగా మార్చి పది నెలలు కడుపులో మోసి ఆ పది నెలలు తింటుందో తినదో, తన బిడ్డ ఎలా పెరుగుతుందో, ఏ విధంగా నాకు డెలివరీ అవుతుందో, ఆ బిడ్డ ఏ రూపంలో పుడుతుందో, ఆడబిడ్డో మగబిడ్డో, ఆ బిడ్డను నేను జాగ్రత్తగా చూసుకోవాలి, ఆ బిడ్డకు నేను మంచి భవిష్యత్తుని ఇవ్వాలి అని చెప్పి కడుపున పడ్డ దగ్గర నుంచి ఆలోచించే తల్లి, నువ్వు ఎప్పుడైతే భూమి మీదకి వస్తావో ఆ విధంగా భూమి మీదకు వచ్చిన తర్వాత నీవు పసిబిడ్డగా, అంటే నీకు అంత ఆకారం ఉన్నప్పటికీ నీ పని ఏది కూడా నువ్వు పసిబిడ్డగా ఉన్నప్పుడు చేసుకోలేవు. కాబట్టి నువ్వు కక్కుంటే నీ మూతి తుడిచి, నువ్వు బయటకి పోతే నీ యొక్క శరీర అంగాలను తుడిచి, అన్నింటినీ కూడా శుభ్రపరిచి నిన్ను కంటికి రెప్పలాగా కడుపులో పెట్టుకొని కాపాడే నీ కన్న తల్లి, ఈ రోజున నువ్వు అన్నీ కూడా తయారైన తర్వాత కాస్త నువ్వు కొంచెం నేను సెటిల్ అయ్యాను, నాకు వయసు వచ్చింది, నా పనులు నేను చేసుకోగలుగుతున్నాను అని చెప్పి ఇంతగా నిన్ను ప్రేమించిన నీ కన్న తల్లిని నువ్వు నిర్లక్ష్యం చేసి మాట్లాడితే ఆ తల్లి మనసులో నా బిడ్డ ఎందుకు ఈ విధంగా నన్ను అరుస్తున్నాడు, లేదా ఎందుకు అరుస్తుంది, ఎందుకు తిడుతున్నాడు, లేదా ఎందుకు తిడుతుంది అని చెప్పి తను పడే మనసు క్షోభ ఏ విధంగా ఉంటుంది అంటే ఆ తల్లి బయటకు నీతో చెప్పలేదు. ఒకవేళ చెప్దాము అని చెప్పి ప్రయత్నించినా కూడా నువ్వు వినే స్థితిలో ఉండవు. ఈ వయసులో తన బిడ్డ ఇలా ఎదిరించి మాట్లాడుతుందే అని చెప్పి ఆ యొక్క బాధ ఎవరికి చెప్పుకోలేక అది తీర్చుకోలేక ఆ మనసులో ఆ వేదన ఉంటుంది చూసావా, ఆ వేదన నీకు కర్మ రూపంలో వచ్చి తగులుతుంది. అదేవిధంగా కన్న తండ్రి కూడా అంతే, తమ బిడ్డకు మంచి భవిష్యత్తును మోసింది, కనింది, పెంచింది తల్లైనప్పటికీ కూడాను తన బిడ్డ ఎప్పుడూ కూడా ఒక మంచి స్థాయిలో ఉండాలి అని చెప్పి కష్టపడి తన యొక్క శరీరాన్ని గుల్ల చేసుకొని మరీ ఆ బిడ్డకు ప్రతీదీ కూడా అవసరం తీర్చడానికి ఆ తండ్రి ఎప్పుడూ కూడా మొదటి స్థానంలో ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క తండ్రి వేదన ఏదైతే ఉంటుందో, నా బిడ్డ చెప్పిన మాట వినడం లేదు, నా బిడ్డ దారి తప్పుతున్నాడు, నా బిడ్డకు మంచి భవిష్యత్తు దొరకదేమో అని చెప్పి ఆ పడే ఆ బాధ, ఆ వేదన ఏ విధంగా ఉంటుందో అది కర్మ రూపంలో తగులుతుంది. అంతేకాకుండా పెద్దవాళ్ళను ఎదిరించి మాట్లాడటం, ఇంట్లో తెలుసో తెలియకో ఈ వయసులో నీకు కొన్ని మాటలు అనకూడదు అని అనిపించినా కూడా నువ్వు అనే మాటలు ఉంటాయి చూసావా, అవి వారి మనసుకి ఎంత బాధను కలిగిస్తాయో అవి నీకు కర్మ రూపంలో తగులుతాయి. ఇలా చెప్పుకుంటూ పోయాము అంటే కనుక నువ్వు తెలుసో తెలియకో చేసిన కర్మలనేవి చాలానే ఉన్నాయి బిడ్డ. ఏది ఏమైనప్పటికీ కూడాను ప్రతి కర్మను కూడా తొలగించుకునే మార్గం అయితే ఈశ్వరుడు మనకు ఇచ్చారు. కాబట్టి నువ్వు రేపు కార్తీక పౌర్ణమి రోజు నేను చెప్పిన మాట చెప్పిన విధంగా చేసుకోగలిగితే చాలు, ఖచ్చితంగా నీ జీవితం ఆనందమయం అవుతుంది. అదేంటి అనేది చెప్తాను, జాగ్రత్తగా విను. అదేవిధంగా నీకు ఆ రోజు సాయంత్రం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఎటువంటి వార్త వినబోతున్నావు అనేది కూడా చెప్తాను, జాగ్రత్తగా విను. ఇప్పటి వరకు గత జన్మ పాపాలు లేదో ఈ జన్మ పాపాలు ఏవి ఏమైనప్పటికీ కూడాను కొన్ని కష్టాలు, కొన్ని అనారోగ్య సమస్యలు, కొన్ని ఆర్థిక ఇబ్బందులు అయితే నువ్వు అనుభవిస్తూ ఉన్నావు. అయితే వాటన్నింటి నుంచి తప్పించుకోవడానికి ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు నువ్వు చక్కగా ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు అన్నింటినీ కూడా శుభ్రపరచుకొని చక్కగా ఇంటిని బకెటు నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో కాస్తంత రాళ్ల ఉప్పు వేసి ఆ ఉప్పు కలిపిన నీటితోటి ఇల్లంతా కూడా శుభ్రపరచుకోవాలి. ఈ విధంగా ఉప్పు కలిపిన నీటితోటి ఇంటిని శుభ్రపరచుకోవడం ద్వారా ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి, నరదిష్టి, నరఘోష, నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, నెగిటివ్ శక్తితో పాటు ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి కూడా మురికి నీటి రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. తరువాత ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లడం వల్ల ఏదన్నా మైలు దోషమున్నా కానీ తొలగిపోతుంది. తరువాత గడపలని శుభ్రంగా తుడుచుకొని గడపలకి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర అంటే ఆ యొక్క మెయిన్ డోర్ ఏదైతే ఉంటుందో ఆ డోర్ మీద ఓంకారం, త్రిశూలం, స్వస్తి గుర్తులు వేసి గంధంతో కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. అదేవిధంగా బయట వాకిలు కూడా కడిగి చక్కగా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని అలంకరించుకోవాలి. ఇదంతా కూడా పూర్తయిన తర్వాత మంచిగా తల స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో కాస్తంత పసుపు వేసుకొని స్నానం చేసే ముందు గంగా, యమున, సరస్వతి, త్రిపుర, ఇంకా వచ్చేసి నీకు కృష్ణ, కావేరి, గోదావరి ఇలా ఏ ఏ నదుల పేర్లైతే గుర్తున్నాయో ఆ నదీ దేవతల యొక్క పేర్లు తలుచుకుంటూ ఆ పేర్లతో ఒక్కసారి నమస్కరించుకొని ఆ నీటిని తల మీద పోసుకుంటే ఆ రోజు నీకు నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. నీ ఒంటిని ఆవహించి ఉన్న దుష్ట శక్తులు, దిష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. తరువాత నీ యొక్క దేవుని మందిరంలో చక్కగా దేవుని చిత్రపటాలను పూలతోటి అలంకరించుకొని నువ్వుల నూనెతోటి దీపారాధన చేయాలి. నైవేద్యంగా అరటి పండ్లు కానీ లేదా ఇతర పండ్లు ఏవైనా కానీ లేదా బెల్లం ముక్క కానీ పాలు బెల్లంతో చేసిన పాయసాన్ని కానీ చేసుకొని ఈరోజు ఉదయం పూజ అనేది ఈ విధంగా ముగించుకోవాలి. ఇక తరువాత సాయంత్రం సమయంలో సంధ్యా సమయంలో ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకొని మరొక్కసారి ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకొని ఇంట్లో దేవుని మందిరంలో యథావిధంగా నువ్వు పూజ చేసుకున్న తర్వాత బయట పున్నమి చంద్రుడికి ఒక చక్కగా మంచిగా ఆ యొక్క బయట మెల్లాలో నీట్గా నీటితోటి కడిగి ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకొని ఒక పీటను తీసుకొని ఆ పీటను శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ రాసి ఆ పీట మీద శివుని యొక్క చిత్రపటాన్ని పెట్టాలి. శివుడి అంటే శివుడు పార్వతీదేవి కుటుంబం ఉంటుంది కదా, ఆ కుటుంబ చిత్రపటాన్ని పెట్టి మీరు ఏ ఏ విధమైన నైవేద్యాలు చేసుకుంటారో అంటే చాలామంది కూడా అనేక రకాలుగా ప్రసాదాలు అనేవి చేసుకుంటూ ఉంటారు. బెల్లపన్నము, ఇంకా వచ్చేసి గారెలు, పూర్ణాలు, పులిహోర, ఇంకా రకరకాలు చేసుకుంటూ ఉంటారు. ఏమీ చేయలేకపోయినా కనీసం పాలు పొంగించుకున్నా కూడా లేదంటే పొంగలన్నం చేసుకున్నా కూడా సరిపోతుంది. బయట ఖచ్చితంగా ఈ యొక్క నైవేద్యాన్ని పెట్టుకున్న తర్వాత మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తులు పున్నమి చంద్రుడికి వెలిగించుకోవాలి. వెలిగించుకొని చక్కగా మరొక దీపాన్ని పక్కన పెట్టేసుకొని మంచిగా పూజ చేసుకొని హారతిచ్చుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క సంధ్యా సమయంలో పున్నమి చంద్రుడి పూజ అనేది తప్పకుండా చేసుకోవాలి. తరువాత ఈ పున్నమి చంద్రుడి పూజ కంటే ముందు అయినా లేదా ఉదయం వేళ అయినా కానీ శివాలయానికి వెళ్ళి శివలింగానికి నీ చేతులతో కుదిరితే నీటితో అభిషేకం చెయ్యి. లేదంటే కనుక ఆ యొక్క ఈశ్వరుడికి అభిషేకం జరిగేటప్పుడు నీ కళ్ళతో నువ్వు చూడాలి.
తరువాత శివాలయ ప్రాంగణంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలి. నీవు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా పూజను చేయలేవు కాబట్టి ఈ యొక్క పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం వల్ల సంవత్సరం అంతటా చేసిన పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ఈ విధంగా ఈరోజు ఎవరైతే పూజ చేస్తారో వారికి ఉన్నటువంటి జాతక దోషాలు, కర్మ దోషాలు, గత జన్మ పాప పుణ్య కార్యాలు అంటే గత జన్మలో చేసిన పాప కర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఏలినాటి శని దోషంతో బాధపడే వారికి ఆ దోషాలన్నీ కూడా తొలగిపోయి మీరు చేస్తున్న పనులలో చక్కగా కలుసుబాటు, ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆరోగ్యం మీకు సహకరిస్తూ ఆనందంగా జీవితంలో ప్రతి అడుగు కూడా ముందుకు వేసుకుంటూ వెళ్తారు. కాబట్టి తప్పనిసరిగా ఈ చిన్న నియమాలనేవి పాటించాలి. ముఖ్యంగా ఈరోజు కుదిరితే సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చేయవచ్చు, కుదిరితేనే గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈరోజు దీపదానం చేసుకున్నా కూడా పుణ్య ఫలితం అనేది దక్కుతుంది, అది కూడా కుదిరితేనే. ఇక్కడ భగవంతుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టుకోమని, మిమ్మల్ని కష్టపెట్టుకోమని, మీ మనసుకి నచ్చకుండా పనులు చేయమని ఎక్కడా కూడా చెప్పలేదు. ఈ ఒక్క దీపం పెట్టుకున్నా కూడా మీ కర్మలు అనేవి తొలగిపోతాయి. ఎందుకంటే కార్తీక మాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం. ఈ యొక్క కార్తీక మాసంలో పెట్టే దీపానికి, చేసే దానానికి చాలా చాలా పుణ్య ఫలితం అనేది దక్కుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఈరోజు సాయంత్రం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ యొక్క బంధువుల నుంచి ఒక గుడ్ న్యూస్ అయితే మీకు రాబోతుంది. ఆ గుడ్ న్యూస్ విని మీ మనసు అనేది చాలా చాలా సంబరపడిపోతుంది. అది మీరు చేస్తున్న వృత్తికి సంబంధించింది, లేదా ఉద్యోగం కోసం ఎవరైతే వెతుకుతూ ఉన్నారో ఆ ఉద్యోగం వచ్చింది అనే వార్తనైనా కానీ మీరు వింటారు. ఏది ఏమైనప్పటికీ కూడాను ఆ ఫోన్ కాల్ మీ వృత్తికి సంబంధించింది, మీ వృత్తిలో ఆదాయాన్ని తీసుకువచ్చేది అయి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ ఫోన్ అయితే రిసీవ్ చేసుకోవాలి, ఆ వార్తని కూడా రిసీవ్ చేసుకోవాలి. అది రిసీవ్ చేసుకున్న తర్వాత, అంటే దాన్ని మీరు స్వీకరించిన తర్వాత మీ యొక్క జీవితంలో ఇప్పటి వరకు ఒక లెక్క, ఈ ఫోన్ కాల్ వచ్చిన తర్వాత నుంచి మరొక లెక్కగా ఉంటుంది. అంటే అదృష్టాల మీద అదృష్టాలు అలా కలిసి వస్తూనే ఉంటాయి. జీవితంలో ఉండే దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. చేస్తున్న పనిలో అధిక లాభాలు అనేవి వస్తాయి. ఇంట్లో గొడవలు అన్నీ కూడా పూర్తిగా సమసిపోతాయి. అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఏది పట్టుకున్నా కానీ బంగారం అవుతుంది. ఇప్పటి వరకు చిన్న చిన్న కోర్కెలు కూడా తీర్చుకోలేనటువంటి స్థితిలో ఉన్న మీరు ఈ యొక్క వార్త విన్న తరువాత మీ కోరికలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ వెళ్తారు. ఏదైనా కూడా నమ్మకం అనేది ఉండాలి తల్లి. నమ్మకం అనేది మనిషి యొక్క జీవితాన్ని నిలబెడుతుంది, మనిషికి ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది, మనిషి యొక్క ప్రాణాన్ని కూడా నమ్మకం అప్పుడప్పుడు నిలబెడుతూ ఉంటుంది. కాబట్టి నమ్మకం లేకుండా ఎంత ఎదురు చూసినా కూడా ఏది జరగదు అన్న విషయాన్ని గుర్తుంచుకో. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. మరి బాబాగారు చెప్పినట్లు ఖచ్చితంగా నవంబర్ ఐదు బుధవారం రోజు మీకు ఒక ఫోన్ కాల్ వస్తుంది. నిర్లక్ష్యం చేయకుండా ఆ ఫోన్ కాల్ను విని తక్షణమే శుభవార్తనైతే అందుకోండి. అర్థమైంది కదా? మరి ఈరోజు ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.